అనసూయ చెప్పిన నిజాలతో దీప పరిస్థితి చాలా సంతోషకరంగా మారింది. అయితే అత్తయ్య ఖచ్చితంగా మీ కొడుకు మిమ్మల్ని రానివ్వడు, వాళ్ళకి వ్యతిరేకంగా చెప్పావు కదా, అందుకే నాతోటి వచ్చేసేయండి, మనం ముందులాగే కలుసుందాము అంటే, ఏం వద్దులేవే, నా సంగతి నేను చూసుకుంటాను, నీ కూతురుతో నువ్వు సంతోషంగా ఉండు అని తన దగ్గర నుంచి ఒక ఇరవై రూపాయలు మాత్రమే తీసుకొని వెళ్ళిపోతుంది అనసూయ. ఇక లాయర్ జ్యోతి కూడా దీప తెలివిని మెచ్చుకుంటుంది. నువ్వు చాలా తెలివిగా ఆలోచించావు దీప, ఒకే దెబ్బతో అటు నీ కూతుర్ని అలాగే ఆ నరసింహపేడని వదిలించుకున్నావు అని చెప్తూ ఉంటుంది. ఇక మొత్తం మీద కథలో ఒక పెద్ద ట్విస్టే ఎదురవుతూ ఉంటుంది. పారిజాతం కొడుకు కథలో ఎంట్రీ ఇచ్చాడు. ఎక్కడ అయితే తనకు తెలిసిన నిజాలు, దీప పుట్టుక, అలాగే ఒక చావు, ఒక బ్రతుకు, వీటన్నిటి మధ్య కథ నడుస్తూ ఉంది కదా, దానికి సంబంధించినది ఊర్లో అడుగు పెట్టి పెట్టగానే ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. మరోవైపు తన కూతురు ఏం చేస్తుందో ఏంటో ఒకసారి చూడాలి అనుకుంటూ బయలుదేరుతూ ఉంటాడు. అయితే పారిజాతం అలాగే జ్యోత్స్న ఇద్దరూ దీపా కార్తీకుల్ని శౌర్యలను చూసి తిట్టుకుంటూ ఉంటారు. చూసావా నా రాత ఎలా తయారైందో, ఈ దీప కుటుంబం అంతా కలిసి నా మీద దాడి చేసినట్టుగా ఉన్నారు, ఆ ముత్యాలమ్మ గూడెం వాళ్ళందరూ కలిసి అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. దీప మాత్రం కార్తీక్ మీద అలాగే దీప మీద వచ్చిన నిందలను తలుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ ఏమో అవన్నీ తలుచుకొని ఎందుకండి బాధపడడం, వదిలేసేయండి, ఇక శౌర్య నీ దగ్గరకు వచ్చేసింది కదా, శౌర్య గురించి ఆలోచించండి అని చెప్తూ అలాగే శౌర్యకి జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. అమ్మని ఎక్కువ విసిగించకు, ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి అస్సలు విసిగించకు, అమ్మను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకు అని చెప్తూ ఉంటే, ఏంటి కార్తీక్ నాకు జాగ్రత్తలు చెప్తున్నావు అంటే నువ్వు నాతోటి ఉండవా, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్తూ ఉంటుంది. ఇక దీప మౌనంగా కార్తీక్నే చూస్తూ ఉంటుంది, కార్తీక్ తననే చూస్తూ. మొత్తం మీద కోర్టులో కేసు గెలిచి కూతుర్ని దక్కించుకొని దీప ఇప్పటి వరకు అయితే సంతోషంగా ఉంది. మరి ఏ రూపంలో వేరొక సమస్య వస్తుందో, ఆ సమస్యని దీప ఎలా ఎదుర్కొంటుందో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.